భరత్కు సంబంధించి ప్రధానంగా మీపై ఒక అభియోగం ఉంది. ఒక తల్లిగా, ఒక అన్నగా రవితేజ కూడా అంత్యక్రియలకు వెళ్ళలేదు, దూరంగా ఉండిపోయారు, ఒంటరిగా వదిలేశారని మీపై ఆరోపణ ఉంది.
ఎప్పటికీ ఒంటరివాడు కాదు, ఒంటరిగా వదలలేదు. మా ఫ్యామిలీలో మామూలుగా జనరల్గా లేడీస్ కానీ బ్రదర్స్ కానీ అంత్యక్రియలకు వెళ్ళరు. చుట్టాలు బంధువులు అందరూ వెళ్తారు. తండ్రి వెళ్తాడు. తండ్రి ఏజ్ అయిపోయింది, తను వీక్ వీక్ అయిపోయాడు, ఆయన వెళ్ళకపోయాడు. అందుకని మా చెల్లి భర్తతో స్వయంగా చేయించాం. దానికి జూనియర్ ఆర్టిస్టులు చేయించారు, పదిహేను వందలు ఇచ్చి చేయించారు. తప్పుడు వాగడంతా వాగారు, తప్పది, చాలా తప్పు. బోల్డ్ మంది ఉన్నారు మాకు, అంతే. కొంతమంది ఇక్కడ ఉన్నారు, ఇంట్లో ఉన్నారు, నన్ను ఓదార్స్తూ మా నా కొడుకు నాతో ఉండిపోయాడు. మిగతా వాళ్ళు ఎలా పిల్లలు వెళ్ళరు, మగ పిల్లలు వెళ్ళరు, తండ్రి ఉండగా పిల్లలు వెళ్ళరు. అయినా నా చిన్న కొడుకు వెళ్ళాడు రఘు, వదలలేకే కదా. ఆ చితికిపోయిన మొహం చూడలేక బాధపడుతూ నాకు నేను చూడలేని నేనే చెప్పాను. మా మా పిల్లలు చూసే ధైర్యం లేదు. ఇంకా యాక్సిడెంట్లో ఫేసు మామూలు బయట వాళ్ళు ఏమన్నా పోతేనే మేము బాధపడతాం, చాలా బాధపడతాం. ఆ తల్లి పొజిషన్ నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. ఆ బాధలు తట్టుకోలేక నేను వెళ్ళకపోయాను. అది.
ఇది.